హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వారం రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మరి కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. 30 తారీఖు నుంచి వచ్చే నెల జనవరి 2019 5వ తారీఖు వరకు మరి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. కర్కాటకంలో రాహువు, తులలో శుక్రుడు, వృశ్చికంలో బుధ గురులు, ధనుస్సులో రవి శని, మకరంలో కేతువు, మీనంలో కుజుడు, కన్యా తుల వృశ్చిక ధనుస్సుల్లో చంద్రుడు. 1న ఆంగ్ల సంవత్సరం ప్రారంభం, 4న మాస శివరాత్రి, 1వ తేదీన బుధుడు ధనుర్ప్రవేశం. సో ఫ్రెండ్స్, మరి ఇదండి. మరి ముందుగా మేషరాశి వారికి ఎలా ఉందో చూద్దాం. వ్యవహార ఒప్పందాలకు అనుకూలంగా ఉంది. అనాలోచిత నిర్ణయాలు తగవు. పెద్దల సలహాలు పాటించండి. అవకాశాలు ఏవైతే ఉన్నా అవి చేజారిపోతాయి. దుబారా ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. వేడుకలకు బాగా వ్యయం చేస్తారు. పనుల ప్రారంభంలో ఆటంకాలు ఎదురవుతాయి. ఏ పురోగతి లేక నిరుత్సాహం చెందుతారు. ఆది గురువారాల్లో ప్రముఖుల సందర్శనం వీలు కాదు. చీటికి మాటికి అసహనం ప్రదర్శిస్తారు. ఆలోచనలు నిలకడగా ఉండవు. ఆత్మీయుల కలయికతో కుదుట పడతారు. దంపతుల మధ్య అవగాహన నెలకొంటుంది. సంతానం భవిష్యత్తుపై దృష్టి పెడతారు. చిన్ననాటి పరిచయస్తులు తారసపడతారు. గత సంఘటనలు జ్ఞప్తికొస్తాయి. వ్యాపారాల్లో లాభ నష్టాలు సమీక్షించుకుంటారు. మీ పథకాలు ఏవైతే అవి చక్కని ఫలితాలను ఇస్తాయి. ఉద్యోగస్తులకు ఏకాగ్రత ప్రధానం. పందాలు పోటీల్లో విజయం సాధిస్తారు. ఇక రెండో రాశిగా చూస్తే vrushaba rasi. నిర్దిష్ట ప్రణాళికలు రూపొందించుకుంటారు. బంధువులతో మంచి సంబంధాలు నెలకొంటాయి. వ్యవహార అనుకూలత ఉంది. పట్టుదలతో అనుకున్నది సాధిస్తారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. కానుకలు ఇచ్చి పుచ్చుకుంటారు. గృహం సందడిగా ఉంటుంది. పనులు సకాలంలో పూర్తి కాగలవు. ఖర్చులు అంచనాలను మించే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాబడిపై దృష్టి పెడతారు. నగదు డ్రా చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. బ్యాంకు వివరాలు ఎవరికి వెల్లడించవద్దు. ప్రతి విషయం స్వయంగా తెలుసుకోవాలి. మంగళ శనివారాల్లో నమ్మకస్తులే తప్పుదారి పట్టించేందుకు ప్రయత్నిస్తారు. మీ ప్రమేయంతో శుభకార్యం నిశ్చయమవుతుంది. సహోద్యోగులతో విందుల్లో పాల్గొంటారు. మీ ఉత్సాహాన్ని అదుపులో ఉంచుకోవాలి. వస్త్ర ఫ్యాన్సీ వ్యాపారాలు ఊపందుకుంటాయి. ఎవరైతే వృత్తులు చేస్తున్నారో వారికి ఆశాజనకంగా ఉంది. ప్రయాణంలో చికాకులు తప్పవు. ఇక మూడో రాశిగా చూస్తే mithuna rasi. mithuna rasi వారికి ధన లాభం ఉంది. విలాసాలకు బాగా వ్యయం చేస్తారు. పెట్టుబడులకు అనుకూలంగా ఉంది. స్థిరాస్తి అమర్చుకోవాలనే కోరిక బలపడుతుంది.
వ్యాపకాలు పెంచుకుంటారు. పరిచయాలు, పదవుల కోసం యత్నాలు సాగిస్తారు. ప్రముఖుల ఇంటర్వ్యూ కోసం పడిగాపులు తప్పవు. కార్య సాధనకు అవిశ్రాంతంగా శ్రమిస్తారు. గురు శుక్రవారాల్లో పొగిడే వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. దంపతులకు కొత్త ఆలోచనలు వస్తాయి. ఆత్మీయులకు ముఖ్య సమాచారం అందిస్తారు. కళాత్మక పోటీల్లో విజయం సాధిస్తారు. ఊహించని సంఘటనలు ఎదురవుతాయి. కార్యక్రమాలు వాయిదా వేసుకుంటారు. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. వృత్తి ఉపాధి పథకాలు ప్రోత్సాహకరంగా సాగుతాయి. ఉద్యోగస్తులకు బాధ్యతల మార్పు, వ్యాపారాల్లో లాభాలు గడిస్తారు. జూదాలు, బెట్టింగులకు దూరంగా ఉండాలి. ఇక మరొక రాశిగా చూస్తే karkataka rasi. రావలసిన ధనాన్ని సౌమ్యంగా వసూలు చేసుకోవాలి. ఖర్చులు అదుపులో ఉంచుకోవాలి. వినోదాల కోసం బాగా ఖర్చు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ వారంలో కొత్త సమస్యలు ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. శనివారం నాడు అప్రమత్తంగా ఉండాలి. మీ మాట తీరు అదుపులో ఉంచుకోవడం చాలా మంచిది. పనుల సానుకూలతకు మరింత శ్రమించవలసిన అవసరం ఉంది. ఆరోగ్యం పట్ల అశ్రద్ధ తగదు. వివాహ యత్నాలు తీవ్రంగా మీరు సాగిస్తారు. ఒక సంబంధం కలిసి వస్తుంది. మీ అభిప్రాయాలను మధ్యవర్తుల ద్వారా తెలియచేయండి. గృహంలో మార్పు చేర్పులకు అనుకూలంగా ఉంది. దంపతుల మధ్య సఖ్యత నెలకొంటుంది. ఆప్తులను వేడుకలకు ఆహ్వానిస్తారు. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. వృత్తుల వారికి సామాన్యంగా ఉంది. వ్యాపారాల్లో ఒడి దుడుకులను అధిగమిస్తారు. చిరు వ్యాపారాలకు ఆశాజనకంగా ఉంది. విద్యార్థులకు అత్యుత్సాహం ఎక్కువగా ఉంటే తగదు. ఇక మరొక రాశిగా చూస్తే simha rasi. simha rasi వారికి శుభకార్యానికి తీవ్రంగా యత్నాలు సాగిస్తారు. వివాహ ఏజెన్సీలను విశ్వసించకూడదు. ప్రముఖులను కలుసుకుంటారు. గృహం సందడిగా ఉంటుంది. ప్రశంసలు, శుభాకాంక్షలు అందుకుంటారు. బంధువులతో తెగిపోయిన సంబంధాలు బలపడతాయి. ప్రణాళికబద్ధంగా పనులు పూర్తి చేస్తారు. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. విలాసాలకు బాగా ఖర్చులు చేస్తారు. విలువైన వస్తువులు, నగదు జాగ్రత్తగా ఉంచుకోవాలి. బాధ్యతలు, వ్యవహారాలు స్వయంగా చూసుకోవాలి. వేడుకలు, క్రీడా పోటీలకు సన్నాహాలు సాగిస్తారు. ఆరోగ్యం స్థిరంగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక వివాహం కాని వారికి కొత్త ఆలోచనలు గుర్తుకు వస్తాయి. దైవ దర్శనంలో అవస్థలు తప్పవు. విద్యార్థులకు అన్ని రంగాలలో రాణిస్తారు. ఇక మరొక రాశిగా చూస్తే kanya rasi. ప్రముఖులకు కానుకలు అందిస్తారు. అయిన వారితో ఉల్లాసంగా పాల్గొంటారు. అత్యుత్సాహం ప్రదర్శించవద్దు. మీ మాట తీరు ఎదుటి వారికి కష్టాన్ని కలిగిస్తుంది. పెద్దల జోక్యంతో ఒక సమస్య సానుకూలం అవుతుంది. ఆర్థికంగా నిలదొక్కుంటారు. రుణ బాధలు తొలగుతాయి. మానసికంగా కుదుట పడతారు. ఖర్చులు విపరీతంగా విలాసాలకు ఖర్చు పెట్టే అవకాశం కనిపిస్తుంది. కొత్త వ్యాపకాలు సృష్టించుకుంటారు. పరిచయాలు ఉన్నతికి తోడ్పడతాయి. పెద్దల ఆరోగ్యం కుదుట పడుతుంది. పనులు మొండిగా పూర్తి చేస్తారు. విదేశాల్లోని ఆప్తుల క్షేమం తెలుసుకుంటారు. ఉద్యోగస్తులకు పని భారం, విశ్రాంతి లోపం కనిపిస్తుంది. వృత్తుల వారికి సామాన్యంగా ఉంది. వ్యాపారాలు జోరుగా సాగుతాయి. కొనుగోలుదారులను ఆకట్టుకుంటారు. చిరు వ్యాపారులకు ఆశాజనకంగా ఉంది. పందాలు పోటీల్లో విజయం సాధిస్తారు.
ఇక మరొక రాశిగా చూస్తే tula rasi. వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో మీ చేతుల మీదుగా సాగితే ఎదుటి వారికి చక్కని సలహాలు ఇస్తారు. మీ వాక్కు ఏదైతే ఉందో అది ఫలిస్తుంది. ఖర్చుల అంచనాలను మించుతాయి. పొదుపు మూలక ధనం అందుతుంది. వస్త్రాలు, విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఆది సోమవారాల్లో పనులు హడావిడిగా సాగుతాయి. ఒక సమాచారం ఉత్సాహాన్ని ఇస్తుంది. ముఖ్యమైన పత్రాలు జాగ్రత్తగా ఉంచుకోవాలి. కొత్త వ్యక్తులతో మితంగా సంభాషించాలి. పూర్వ విద్యార్థులను కలుసుకుంటారు. గత జ్ఞాపకాలు అనుభూతినిస్తాయి. సంతానం ద్వారా శుభవార్తలు వింటారు. మీ శ్రీమతి ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. స్త్రీలు కళాత్మకకు ప్రశంసలు లభిస్తాయి. వ్యాపారాలు ఊపందుకుంటాయి. ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా సాగుతాయి. పందాలు, పోటీలు ఉల్లాసాన్ని ఇస్తాయి. ద్విచక్ర వాహనంపై దూర ప్రయాణం చేయకూడదు. ఇక మరొక రాశిగా చూస్తే vruschika rasi. కొత్త విషయాలపై దృష్టి పెడతారు. పరిచయాలు ఉన్నతికి తోడ్పడతాయి. అయిన వారితో సంప్రదింపులు జరుపుతారు. భేషాజాలు, మొహమ్మాటాలకు పోవద్దు. మీ ఇష్టాయిష్టాలను ఖచ్చితంగా చెప్పాలి. ధన ప్రాప్తి ఉంది. సకాలంలో చెల్లింపులు జరుపుతారు. ఆందోళన కలిగించిన సమస్య సద్దుమణుగుతుంది. పనులు మొండిగా పూర్తి చేస్తారు. మంగళ బుధవారాల్లో యత్నాలు ఏవైతే ఉన్నాయో అవి గుట్టిగా సాగించాలి. అంతరంగిక విషయాలు ఎవరికి చెప్పకూడదు. గిట్టని వ్యక్తులు తప్పుదారి పట్టించేందుకు ప్రయత్నిస్తారు. దంపతులకు కొత్త ఆలోచనలు వస్తాయి. వేడుకలకు సన్నాహాలు సాగిస్తారు. ఖర్చులు అధికంగా ఉన్నాయి. సంతృప్తికరంగా ఉంటుంది. అయినా కూడా ఉద్యోగస్తులకు ఒత్తిడి, పనిభారం, అధికారులకు హోదా మార్పు, వ్యాపారాల్లో నష్టాలను భర్తీ చేసుకుంటారు. పెట్టుబడులకు అనుకూలంగా ఉంది. క్రీడా పోటీల్లో రాణిస్తారు. ఇక మరొక రాశిగా చూస్తే dhanussu rasi. dhanussu rasi వారికి ఈ వారం ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. చేతిలో ధనం నిలవదు. రాబడిపై దృష్టి పెడతారు. ధన సహాయం అర్థించేందుకు మనస్కరించదు. పరిస్థితుల అనుకూలత అంతంత మాత్రమే. పట్టుదలతో యత్నాలు సాగించాలి. అయిన వారే మీ ఆలోచనలు నీరుగార్చేందుకు ప్రయత్నిస్తారు. గురు శుక్రవారాల్లో విమర్శలు, వ్యాఖ్యలు పట్టించుకోవద్దు. పనుల సానుకూలతకు అవిశ్రాంతంగా శ్రమిస్తారు. మీ కృషి త్వరలో ఫలిస్తుంది. ఆదాయ వ్యయాలకు పొంతనే ఉండదు. సన్నిహితుల కలయిక ఉపశమనం కలిగిస్తుంది. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంటుంది. ముఖ్యమైన పత్రాలు ఏవైతే ఉన్నాయో అవి అందుతాయి. గృహ మార్పు చికాకును పరుస్తుంది. వ్యాపారాల్లో లాభ నష్టాలు సమీక్షించుకుంటారు. ప్రస్తుత వ్యాపారాలు శ్రేయస్కరంగా ఉంటాయి. మార్కెట్ రంగాల వారికి ఆశాజనకంగా ఉంది. నిరుద్యోగుల కృషి ఫలిస్తుంది. ఇక మరొక రాశిగా చూస్తే makara rasi. వేడుకలకు సన్నాహాలు సాగిస్తారు. పరిచయాలు, వ్యాపకాలు విస్తరిస్తాయి. ఆదాయం బాగుంటుంది. ఖర్చులు భారమనిపించవు. కానుకలు, శుభాకాంక్షలు అందుకుంటారు. వస్త్రాలు, ఖరీదైన వస్తువులు కొనుగోలు చేస్తారు. రసీదులు, పత్రాలు జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఒక సమాచారం మిమ్మల్ని ఆలోచింపజేస్తుంది. శనివారం నాడు ప్రారంభంలో ఆటంకాలు ఎదుర్కొంటారు. బంధువుల ఆకస్మిక రాక ఇబ్బంది కలిగిస్తుంది. సంతానం భవిష్యత్తుపై దృష్టి పెడతారు. ఉద్యోగస్తులు తప్పిదాలను సరిదిద్దుకుంటారు. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు సంతృప్తినియవు.
వృత్తి ఉపాధి పథకాలు ప్రోత్సాహకరంగా సాగుతాయి. వస్త్రము, ఫ్యాన్సీ, పచారీ వ్యాపారాలు ఊపందుకుంటాయి. చిరు వ్యాపారులకు పురోభివృద్ధి. పందాలు, పోటీల్లో విజయం సాధిస్తారు. దైవ దర్శనాలు అతి కష్టం మీద అనుకూలిస్తాయి. ఇక మరొక రాశిగా చూస్తే కుంభరాశి. ప్రముఖులతో పరిచయాలు బలపడతాయి. ఉల్లాసంగా గడుపుతారు. ఆర్థిక స్థితి సంతృప్తికరంగా ఉంటుంది. ఊహలు, అంచనాలు ఫలిస్తాయి. ధన ప్రాప్తి ఉంది. ఖర్చులు భారమనిపించవు. దైవ కార్యాలకు వ్యయం చేస్తారు. ఆది సోమవారాల్లో పనులు హడావిడిగా ముగిస్తారు. ప్రకటనలు, ఫోన్ సందేశాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. బ్యాంకు వివరాలు ఎవరికీ చెప్పకూడదు. ఆరోగ్యం కుదుట పడుతుంది. విలువైన వస్తువులు జాగ్రత్తగా ఉంచుకోవాలి. గృహ మార్పు కలిసి వస్తుంది. క్రయ విక్రయాలు ఊపందుకుంటాయి. కొనుగోలుదారులను ఆకట్టుకుంటారు. సంస్థల స్థాపనకు అనుమతులు మంజూరవుతాయి. పందాలు, క్రీడా పోటీల్లో విజయం సాధిస్తారు. ప్రయాణాల్లో అవస్థలు తప్పవు. ఇక చివరిగా meena rasi. ఖర్చులు అంచనాలను మించుతాయి. రాబడిపై దృష్టి పెడతారు. అవసరాలు అతి కష్టం మీద నెరవేరుతాయి. దైవ దర్శనాలు, వేడుకల్లో పాల్గొంటారు. మనసు ప్రశాంతంగా ఉంటుంది. కొత్త వ్యాపకాలు సృష్టించుకుంటారు. పనులు నిదానంగా పూర్తి కాగలవు. గృహం ప్రశాంతంగా ఉంటుంది. స్వల్ప అస్వస్థకు గురవుతారు. వైద్య సేవలు, విశ్రాంతి చాలా అవసరం. మంగళ బుధవారాల్లో ఊహించని సంఘటనలు ఎదురవుతాయి. కుటుంబీకులతో సంప్రదింపులు జరుపుతారు. ఎదుటివారి అభిప్రాయాలకు విలువ ఇవ్వాలి. పంతాలకు పోవద్దు. సౌమ్యంగా సమస్యలు పరిష్కరించుకోవాలి. సంతానం రాక ఉత్సాహాన్ని ఇస్తుంది. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. కొనుగోలుదారులను ఆకట్టుకుంటారు. హోల్సేల్ వ్యాపారులకు పురోభివృద్ధి కనిపిస్తుంది. ఇక పందాలు, పోటీలు ఉల్లాసాన్ని ఇస్తాయి. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వారంలో ఉండే మరి అన్ని రాసుల వారికి మరి ఈ సంవత్సరం గతిస్తుంది. అలాగే వచ్చే సంవత్సరం స్టార్ట్ అవుతుంది, కొత్త సంవత్సరం. మరి ఈ వారంలో ఉండే రాశి ఫలాలు ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి మీరు ఎలా ఉంటే మంచిదో మీకు తెలిసే ఉంటుంది. దాన్ని బట్టి మీరు ఉంటే సరిపోతుంది. Thank you for watching.